యోనాతాను స్పెషల్ ఏంటంటే, దేవుడు ఎవరి పక్షంలో ఉంటే యోనాతాను వారి పక్షం. యోనాతాను న్యాయ ప్రవర్తన కలిగిన వాడు. దేవునికి లక్షణాలు అంటే చాలా ఇష్టం అండి. న్యాయంగా ఆలోచించేవాడంటే దేవుడికి చాలా ఇష్టం. మనం నిజంగా దేవునికి ఇష్టం కావాలంటే ఒక విశ్వాసం ఉంచటం మాత్రమే కాదు, న్యాయ ప్రవర్తన కూడా కలిగి ఉండాలి. ప్రతి విషయంలోనూ మనం న్యాయంగా ఆలోచించటం, న్యాయంగా మాట్లాడటం, న్యాయంగా ప్రవర్తించటం మనం చేయాలి. నేను ఇందాక కొన్ని హెచ్చరికలు చేస్తూ కూడా ఆలోచిస్తున్నా, మళ్ళా నేను పలికే మాటలు అన్యాయం ఎక్కడన్నా ఉందా అని. నో, ఉండరాదు. ఎక్కడ ఉండకుండా నేను నేను జాగ్రత్త పడుతున్నాను. మీరు కూడా అలాగే న్యాయ ప్రవర్తన కనపరచండి. అది నీ కుటుంబ జీవితంలో కావచ్చు, సంఘ జీవితంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, సాటి వ్యక్తుల విషయంలో కావచ్చు, న్యాయమైన ప్రవర్తన కలిగి ఉన్నవాడు దేవునికి ఎంతో ఇష్టడైపోతాడు.